Sir, Kaushik Reddy Arekapudi Gandhi వివాదం మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు హరీష్ రావును కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అండ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వార్ పీక్స్కి వెళ్ళిపోయింది అనుకోవాలా?
అందరికీ నమస్కారం అండి. Swatantra TV ప్రేక్షకులకు అండ్ గెస్ట్ల అందరికీ కూడా, ఈ ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ కూడా మీకు కూడా నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ఈ వివాదం గురించి మాట్లాడితే ముందు వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి. ఒక మండు సూర్యుడికును చల్లటి గాళ్ళకి ఎంతలో ఉంటుందో అలాంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు గాంధీ గారు నాకు 15 సంవత్సరాల నుండి తెలుసు. నా నియోజకవర్గం కాబట్టి ఆ ఎమ్మెల్యే గారి తెలుసు. ఆయన ఏ సమస్యనైనా కానీ కొంచెం ఒక సామరస్యంగా పరిష్కరించుకోవడానికే ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు. ఎంత దాడులు చేయడము, బెదిరింపులు చేయడము కాకుండా ఆయనకి ఏదైనా పరిష్కారం కావాలంటే చేసుకుంటాడు. కౌశిక్ రెడ్డి గారి విషయానికి వస్తే మీరు చాలాసార్లు చూడండి, ఈటల రాజేందర్ గారితో కానీ, పొన్నం ప్రభాకర్ గారితో కానీ, లేదంటే సీతక్క గారితో కానీ, అలా గవర్నర్ గారు ఎప్పుడు చూసినా సరే ఏదో అగ్రెసివ్నెస్ తోటితో ఎవరితో ఒక వివాదాలతో ముడిపడిపోయిన విషయం ఉంది. ఈరోజు మీ వివాదం చూస్తే స్టార్టింగ్లో చూస్తే ఎవరు ఛాలెంజ్ చేశారు? మీ ఇంటికి వచ్చేసి మీ ఇంటి మీద గులాబీ జెండా ఎగరేస్తానని ఛాలెంజ్ చేసింది ఎవరు? ఫస్ట్ కౌశిక్ రెడ్డి గారు చేశారు. తర్వాత నువ్వు రాకపోతే నేను కూడా వస్తానని చెప్పేసి మరి గాంధీ గారు ఎందుకు ఎప్పుడు లేని విధంగా ఈ 15 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు లేని విధంగా అంత తొందరపాటుగా మరి ఆయన ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నారన్న విషయం తెలియదు. సో ఇప్పుడు వీళ్ళ ఇద్దరి వివాదము పార్టీలకు ఈ పార్టీల నుండి ప్రాంతీయ తత్వానికి దాకా వెళ్ళిందని అంటే అది ఎక్కడికి దారితీస్తుంది అన్నది ముఖ్యంగా చూడాల్సిన అవసరం సార్. ఇంకోటి, దాదాపుగా కౌశిక్ రెడ్డి గారు ఒకసారి ఈసారి గెలిస్తే, ఒక పార్టీ అధికారంలోకి వస్తే బాబు మంత్రి పదవి ఆశించి ఉండొచ్చు. తీరా చూస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చేసింది. సరే, ఆ పరిస్థితి అనుకున్నా సరే ఇక్కడ పిఎస్సి చైర్మన్ ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు. మేబీ అది
పిఎస్సి చైర్మన్గా అయితే ముందు హరీష్ రావు పేరు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
హరీష్ రావు పేరు, కానీ అది అనుకోకుండా గాంధీ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఏవైతే ఫిరాయింపులు జరిగిందో వాటి మీద ఆల్రెడీ హైకోర్టు కూడా మన స్పీకర్ గారికి చెప్పింది, 4 వారాలలో కూడా చర్యలు తీసుకోమని కూడా చెప్పేసింది. సో ఈ పార్టీ ఫిరాయింపుల విషయంలో కానీ, లేదంటే ఈ గొడవలు జరిగే దాడుల విషయంలో కానీ ఈ ప్రభుత్వానికి అంటగట్టడంతో పాటు పార్టీల మధ్య ఇదేదో ప్రాంతీయతత్వంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే మాత్రం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ హరీష్ రావు గారిని కూడా అప్పుడే అరెస్ట్ చేశారు, మినిస్టర్ మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. సో ఇది ఏంటంటే ఒకసారి గుర్తు చేసుకో
కానీ సాంప్రదాయబద్ధంగా పిఎస్సి చైర్మన్ అనేది ఖచ్చితంగా ప్రతిపక్షానికి సంబంధించిన వ్యక్తులకే ఇవ్వాలి.
ఇవ్వాలి.
కానీ ఇక్కడ పార్టీ మారిన గాంధీకి ఇచ్చారన్న దగ్గరే వివాదం మొదలైంది.
ఎస్, ఇప్పుడు అవును,
అది ఎంతవరకు కరెక్ట్ అనే దగ్గరే గొడవైంది.
arekapudi gandhi ఏమంటున్నారు, ఇప్పుడు అసలు నేను పార్టీ ఏం మారలేదంటున్నారు. మనం చూసాము రేవంత్ రెడ్డి గారి దగ్గర కండువ కప్పుకున్న పరిస్థితి కూడా చూసాము.
అవును అవును. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మీరు ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాలంటున్నారు కదా, అది దాన్ని సజెస్ట్ చేయాల్సింది ఎవరు? ప్రతిపక్ష పార్టీ నేత కదా. మరి ఈరోజు మరి గాంధీ గారిని ఆయన సజెస్ట్ చేశారా? ఒకవేళ ప్రతిపక్ష పార్టీ సభ్యునికి ఇవ్వాలనుకున్నారు, ఎవరికి ఇవ్వాలి అనే నిర్ణయము ఎవరి సూచనల మేరకు జరగాలి? ప్రతిపక్ష నాయకునికి సూచనల మేరకు. మరి కేసీఆర్ గారి ఏమన్నా ఆయనకు లెటర్ రాసి ఇచ్చారా? పలానా గాంధీ గారికి ఇవ్వమని చెప్పి ఇచ్చారా? చెప్పలేదు కదా. వీళ్ళంతటి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇంకోటి ఏంటి, పార్టీ టెక్నికల్గా నేను మారలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే మాట్లాడుతుంది, టెక్నికల్గా ఇంకా గాంధీ గారు అలానే ఉన్నారు అంటే ఇప్పుడు ప్రజలను ఎలా మభ్య పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు? ఒకవేళ ధైర్యంగా ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరారని చెప్పి మిగతా శ్రీహరి గారు, మిగతా వాళ్ళు ఎవరైతే దానం నాగేందర్ గారు ఎట్లా మారిపోయారో ధైర్యంగా చెప్పేసేసి మేము ఈ పార్టీ మారుతున్నామని చెప్పేయచ్చు. కానీ పార్టీలో ఉండుకుంటూ పార్టీకి అనుకూల వ్యవహారాలు చేసుకుంటూ పార్టీ బ్యానర్స్లలో మీ ఫొటోస్ వండుకుంటూ అన్నిట్లలో మేము ఉంటే పార్టీ మారలేదు అని చెప్పడము, టెక్నికల్గా మారలేదు అని అంటే అది కరెక్ట్ కాదండి. గాంధీ గారు కూడా దాన్ని ఆలోచించుకోవాల్సిన విషయం ఉందండి.
రైట్. రైట్.